C M R Shopping Mall Dasara Dhamaka offers. అద్భుతమైన ఆఫర్స్ తో పాటు అబ్బురుపరిచే spot gifts.
What is the right way of eating food?
See, right by definition, right way అంటూ దీప్తి గారు, న్యూట్రిషన్ is always subjective. నేను ఇదే చెప్తాను. మీ ఫిజికల్ యాక్టివిటీకి, మీ ఎనర్జీ లెవెల్స్కి, మీ జాబ్కి, మీ రోల్స్కి, రెస్పాన్సిబిలిటీకి what is it suitable, నాకు ఏది సూటబుల్ అన్నది తినడమే రైట్ న్యూట్రిషన్ అని is what I believe. ఈ న్యూట్రిషన్ హ్యాబిట్స్ కూడా మనకి చిన్నప్పటి నుంచి వస్తాయి. It comes from the family. Me father, mother మీకు ఏం ఫీడ్ చేస్తారు, ప్యాలెటబుల్గా ఏదైతే ఉంటుందో you carry it forward for rest of your life. ఇది న్యూట్రిషన్ సబ్జెక్టివ్ అని చెప్పినప్పుడు there are certain what to say proven way or proven method ఉన్నాయి అని చెప్పొచ్చు. అంటే బ్రేక్ఫాస్ట్, లంచ్, డిన్నర్ టైంకి తినాలి, బాగా చూ చేస్తూ తినాలి. మనం మీల్ ప్లేట్ తీసుకున్నప్పుడు కూడా ఒక seventy percent plant based foods ఉండాలి, thirty percent non vegetarian sources ఉండాలి, ఫ్యాట్స్ ఇంత మోతాదులో తీసుకోవాలి అని చెప్పి ఒక క్యాలిక్యులేటెడ్ వేగా మనకి WHO కానివ్వండి, ఐసీఎంఆర్ లాంటి గవర్నింగ్ బాడీస్ ఉంటాయి, nutrition governing bodies. They came up with certain principles and rules and certain portion. మనకి మ్యాక్రోస్ ఉంటాయి కదా, కార్బ్స్, ప్రోటీన్ అండ్ ఫైబర్ అన్న మ్యాక్రోస్ ఉంటాయి కదా, వీటికి సర్టన్ వేలో తీసుకోవాలి అని మనకి పెట్టుంది. కానీ ఒకటే డెఫినేషన్లో రైట్ వే టు ఈట్ అన్నది చెప్పడం కొంచెం కష్టమే.
హ్మ్.
సో it's mostly subjective అన్నది నా ఒపీనియన్.
అంటే ఇప్పుడు ఆ, ఇది తింటే మనకి గట్కి చాలా మంచిది, గట్ హెల్త్ బాగుంటుంది అని ఎక్కువ వింటూ ఉన్నాం కదా, అది కూడా సబ్జెక్టివే ఉంటుందా?
హ్మ్. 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 సి, ఫస్ట్ అసలు we should understand what is gut. దానికి అర్థం చేసుకోవాలి. Then you can understand ఇది గట్కి మంచిదా. Because ఈ రోజుల్లో ఏది తిన్నా this is good for gut or not అని అన్నిటికీ గట్ని రిలేట్ చేస్తున్నాము.
Exactly. అన్ని ఆ గట్‌కి యాడ్ చేసి చెప్తున్నారు.
సో యూజువల్లీ మనకి గట్ బై డెఫినేషన్ ఏంటి అంటే it start from your mouth. ఇది ఒక హాలో, ఒక ట్యూబ్ ఉంటుంది కదా, మన వాటర్ పైప్ ఎలా అయితే ఉంటుందో it's a hollow tube లాంటి స్ట్రక్చర్ అనుకోవచ్చు. మన mouth, food pipe, stomach, small intestine, large intestine, your rectum and anal part అనమాట. ఇవి ఒక హాలో ట్యూబ్ లాగా ఉంటుంది. దీనికి రెండు organs which is included with the gut functionality, liver and pancreas అని చెప్పుకుంటాం. మన హోల్ గట్ని కంట్రోల్ చేసేది మన బ్రెయిన్ అని కూడా చెప్పుకుంటాం.
ఓకే.
So gut brain axis. When you're talking about gut, మన కంటికి కనిపించే ఈ ఆర్గాన్స్, ఈ what to say your brain and its functionality. కానీ ఒక hidden hero, like I always say, మన గట్కి ఒక hidden hero gut microbiome.
హ్మ్.
So when you're talking about the food, మనం రెండు విషయాలని ఇక్కడ, is it easy to digest, is it good to absorb, assimilate and gut మైక్రోబియంని ఎలా ఫీడ్ చేస్తుంది, ఈ నాలుగుని అకౌంటబిలిటీలో తీసుకొని you can plan your diet అన్నది నా ఒపీనియన్.
హ్మ్.
యా.
సో బేసికల్గా అండి, ఇప్పుడు గట్ రిలేటెడ్ ఇష్యూస్ ఎక్కువైపోతున్నాయి, అందరూ బయట తినడం కానివ్వచ్చు, లైఫ్ స్టైల్ వల్ల కానివ్వచ్చు, ఇట్లా చెప్తున్నారు కదా.
హ్మ్. హ్మ్.
సో మన గట్ బాగుందా బాలేదా అన్నది ఒక డాక్టర్ దగ్గరికి వెళ్తేనే మనకు తెలుస్తుందా, ఆర్ మనకు మనం అర్థం చేసుకోవచ్చా?
లేదు. మన బాడీ ఎప్పుడు కూడా మనతో ప్రతి దానికి, if you are not eating లేదా సరిగ్గా తినట్లేదు, సరిగ్గా పడుకోవట్లేదు అన్నప్పుడు చిన్న చిన్న క్యూస్ని ఖచ్చితంగా ఇస్తుంది. ఆ సిమ్టమ్స్ని పట్టుకొని మన డైట్ని కరెక్ట్ చేసుకుంటే కనుక మనం డాక్టర్ దాకా వెళ్ళాల్సిన అవసరం రాదు for a regular functional disorder.
హ్మ్. ఏంటండి అవి?
Say like మీరు నార్మల్గా తినే విధంగా తిన్న వాళ్ళకి పెద్దగా ప్రాబ్లం రాదు. కానీ ఇర్రెగ్యులర్ మీల్ టైమింగ్స్ తింటూ లేదా బయట ఫుడ్ ఎక్కువ తిన్నప్పుడు చిన్న చిన్న ఇష్యూస్ మీకు ఫేస్ చేస్తూ ఉంటారు. అంటే ఎక్కువ బర్ప్ చేస్తూ ఉంటారు, లేదా ఫుడ్ అరగనట్టు అనిపిస్తూ ఉంటుంది, ఇండైజెషన్ ఇష్యూస్ ఉంటాయి, తిన్న తర్వాత బ్లోటింగ్ అనిపిస్తూ ఉంటుంది. Basically you don't feel good after eating, ఎందుకు తిన్నానరా అన్న ఫీలింగ్ కనిపిస్తూ ఉంటుంది.
హ్మ్.
లేదా మైల్డ్ కాన్స్టిపేషన్ ఇష్యూస్, ఎప్పుడు ఫార్టింగ్ ఉంటూ ఉంటుంది, గ్యాస్ ఇష్యూస్ ఉంటూ ఉంటాయి.
హ్మ్.
ఇవన్నీ చిన్న చిన్న క్యూస్ మీ బాడీ మీతో కమ్యూనికేట్ చేయడానికి ట్రై చేస్తుంది. లైక్ నువ్వు తినే దాంట్లో ఏదో మిస్టేక్ చేస్తున్నావు, లేదా నీ లైఫ్ స్టైల్లో మిస్టేక్ చేస్తున్నావు, యాంటీ న్యూట్రియంట్స్ బాడీకి ఎక్కువగా ఇచ్చేస్తున్నావు, నేను అరిగించుకునే దానికన్నా నువ్వు నన్ను ఎక్కువ ఫీడ్ చేస్తున్నావు.
యాంటీ న్యూట్రియంట్స్ అంటే ఏంటి వినీష గారు?
యాంటీ న్యూట్రియంట్స్ అంటే anything that hinder the absorption. ఇప్పుడు మీరు ఒక ఫుడ్ తిన్నారనుకోండి, ఫ్రూట్స్ తిన్నారు, ఆ ఫ్రూట్ నుంచి మనకి చాలా యాంటీ ఆక్సిడెంట్స్ వస్తాయి. కానీ ఫ్రూట్ని కాఫీ టీతో కంబైన్ చేస్తున్నారు అనుకోండి, it turns as an like anti nutrient మనకు అయిపోతూ ఉంటుంది.
హ్మ్.
Because ఆ ఫ్రూట్ని ఉన్న న్యూట్రియంట్ అబ్జార్ప్షన్ని ఎక్కువ మోతాదు coffee or tea it hinders absorption లాగా చెప్పుకోవచ్చు. సో బయట ఫుడ్ తిన్నప్పుడు కూడా
అంటే కాఫీ టీ తాగాక ఫ్రూట్ తినకూడదు అంటున్నారా, లేదా ఫ్రూట్ తిన్నాక కాఫీ టీ తాగకూడదు అంటున్నారా?
ఇన్ సి ఫ్రూట్ తిన్న వెంటనే coffee tea nobody should consume, అది చేయకూడదు.
ఓకే.
Because ఆ రెండింటికి డిఫరెంట్ ప్రాపర్టీస్ ఉంటాయి. మన న్యూట్రిషన్ ఎప్పుడు కూడా క్యాలరీస్లో మాత్రమే క్యాలిక్యులేట్ చేసుకుంటాం. అంటే కాఫీ ఒకటైనా ఒక ఫిఫ్టీ క్యాలరీస్, ఫ్రూట్స్ ఒక హండ్రెడ్ క్యాలరీస్ అలా క్యాలిక్యులేట్ చేసుకొని ఓకే అది మన మీల్లో సెట్ అయిపోతే కంబైన్ చేసి తినొచ్చు అన్న దాంట్లో ఉంటాము. కానీ బట్ వాటికి న్యూట్రియంట్ ప్రాపర్టీస్ కూడా ఉంటే ఒక నేచర్ ఉంటుంది. కాఫీ చాలా acidic in nature and fruits are alkaline in nature. Maybe రెండు కలిపి తీసుకున్నప్పుడు అందరికీ ఇష్యూ కనిపించకపోవచ్చు, కానీ కొంతమందిలో when you're combining two hot subject two hot food, coffee మనం చాలా వేడిగా తాగుతాం. If you combine immediately with certain fruits అనుకోండి, మేబీ బ్లోటింగ్ ఇష్యూస్ రావడానికి ఛాన్సెస్ ఉంటాయి. ఇది అందరికీ అప్లికబుల్ కాకపోయినా బట్ మీరు సబ్జెక్టివ్గా తీసుకోవచ్చు. కొన్ని ఫుడ్ న్యూట్రియంట్ అబ్జార్ప్షన్స్ ఇంక్రీజ్ అవ్వాలి అంటే ఈట్ it alone. మనం ఫ్రూట్ని ఎలా తినాలి అని చెప్తే చెప్తే eat it alone or leave it alone అన్న డెఫినేషన్ కింద వెళ్ళొచ్చు. తింటే దాన్ని ఒక మీల్ తర్వాత ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత ఒక స్నాక్ కింద తినండి, లేదా eat it like a pre breakfast pre workout తినండి, లేదా eat it like an five P M snack లాగా తినండి. So you eat it alone or leave it alone for better absorption నేను చెప్పేది. దాని బెనిఫిట్స్ అన్నీ మీకు రావాలి అంటే కనుక give it like meal spacing ఇస్తే కనుక you get better abs better absorption of anti nutrients into your body.
So బేసికల్గా ఇట్లాంటి రాంగ్ కాంబినేషన్ ఆఫ్ ఫుడ్స్ ఏంటండి?
Wrong combination of foods ఇది కూడా సబ్జెక్టివే. నేననేది మనం రాంగ్ కాంబినేషన్ అనుకున్నప్పుడు అది డైజెషన్ ఇంపాక్ట్ చేస్తుందా? అబ్జార్ప్షన్ ఇంపాక్ట్ చేస్తుందా? అన్న రెండు ఫ్యాక్టర్స్. లేదా మీకు మాక్సిమం బెనిఫిట్ వస్తుందా అన్న ఫ్యాక్టర్ గురించి మాట్లాడుకోవాలి.
హ్మ్.
ఇప్పుడు పాలు, ఫ్రూట్ కలిపి తినొద్దు అని చెప్తాం. కానీ ఈ మనకి బయట దొరుకుతాయి చూడండి, రోజ్ మిల్క్ కానియండి, milk shakes, Banana shake అది తాగినప్పుడు చాలామందికి బానే ఉంటుంది.
milk షేక్‌లు, banana shake.
కొంతమందికి డయేరియా లేదా బ్లోటింగ్ ఇష్యూస్ లాగా ఉంటాయి. సో, రెండు విధాలుగా ఆలోచించొచ్చు మనం. అంటే ఒకటి, మీరు డైజెస్ట్ చేసుకుంటున్నారా? కానీ మీకు మాక్సిమం అబ్జార్ప్షన్ కావాలి అని అనుకోండి, ఈట్ your fruit alone అని మనం చెప్పుకోవచ్చు. లేదు, నాకు మైల్డ్ డైజెస్టివ్ ఇష్యూస్ ఉన్నాయి అన్నప్పుడు కూడా మనకి milk and fruit combination set అవ్వదు. చాలామందికి తెలియకుండా ఈ వెయిట్ లాస్ ఎస్పెషల్లీ చేద్దాం అనుకున్నప్పుడు ఇలాంటి మిల్క్ షేక్స్, పాలతో చేసుకున్నవి ఎక్కువ ప్రోడక్ట్స్ తిన్నారనుకోండి, you experience bloating issues అని మనం అనుకోవచ్చు. లేదు, ఆల్రెడీ నాకు అండర్లయింగ్ ఐరన్ డెఫిషియన్సీ ఉంది అని అనుకున్నప్పుడు మనం పాల పదార్థాలు ఎక్కువ తీసుకోవద్దు అని చెప్తాము.
ఓహ్!
ఆహ్, యాహ్! లేకపోతే కెఫిన్ ఎక్కువ తీసుకోవద్దు అని చెప్తాం. సో, ఒక్కొక్క దానికి రాంగ్ కాంబినేషన్ అని డిసైడ్ అయ్యే ముందర what are you looking at? మీరు అబ్జార్ప్షన్ని చూస్తున్నారా? డైజెషన్ని చూస్తున్నారా? లేదా you want to get hundred percent benefit out of it అన్నది చూస్తున్నారా? దాని మీద కూడా డిపెండ్ అయ్యి ఉంటుంది. So, what might sound wrong to me, maybe మీరు బాగానే టాలరేట్ చేస్తారేమో. బట్ నా ఒపీనియన్లో ఒక్కొక్క ఫుడ్ క్వాలిటీని బేస్ చేసుకొని వాటి నుంచి మీకు అబ్జార్ప్షన్ బాగుండాలి అంటే కనుక కొన్ని foods you eat it alone or leave it alone కాన్సెప్ట్లో వెళ్ళొచ్చు.
బట్ ఇప్పుడు జనరలైజ్డ్‌గా అండి. అంటే అబ్సార్ప్షను, డైజెషను ఇలాంటి ఒక్కొక్కళ్ళకి ఈ సమస్య ఉంది అని తెలుసుకోలేని స్థితిలో కూడా చాలా మంది ఉంటారు కదా!
హ్మ్. హ్మ్.
But on a generalized perspective కనుక మనం మాట్లాడితే, say for example, ఆహ్, on an on on a very huge rate we say Indian women are always anemic in nature.
హ్మ్. హ్మ్.
So, Indian women anemic కాబట్టి పాలతో కు ఆహ్, కలుపుకుంటూ ఏ ఫ్రూటు తీసుకోకూడదు. ఇందాక మీరు అన్నారు కదా! ఐరన్ డెఫిషియన్సీ ఎక్కువ ఉంటే సో, అట్లాంటివి ఏమైనా జనరలైజ్డ్ నార్మ్స్ ఉన్నాయా?
అబ్జార్ప్షన్. అవునవును. అవును.
Is what I wanted to know.
Generalized norms, I think ఒకటి coffee and tea immediately after your breakfast or any with the meal తీసుకున్నా, multiple servings of coffee, tea తీసుకున్నా, మీరు ఎంత హెల్తీగా ఉన్నా ఐరన్ అబ్జార్ప్షన్ మాత్రం ఖచ్చితంగా తగ్గుతుంది. That is one thing I can say. Rest all నాకు అంత స్ట్రైక్ అవ్వట్లేదు what exactly, because we we go very subjective.
హ్మ్.
ఆహ్, అంటే మీకు ఏది సాల్ టాలరేట్ అవుతుంది అన్నట్టు వెళ్తాం. కెఫెన్ పార్ట్ ఒక్కటి వి రెగ్యులర్లీ ఎంఫసైజ్, అదొక్కటి మాత్రమే.
ఈ కాఫీ, టీ టాపిక్ వచ్చింది కాబట్టి this is my personal question I'm asking. అంటే నాలాగా చాలా మంది కూడా ఉంటారు. నిద్ర లేచిన వెంటనే ఆహ్, బాడీ అలార్మ్ ఆన్ అవ్వాలి అని అన్నా, యాక్టివేట్ అవ్వాలి అన్నా, first thing I need to have a coffee.
హ్మ్. హ్మ్. Yeah!
Okay.
హ్మ్.
Because మీరు పదే పదే it is subjective, subjective అంటున్నారు కాబట్టి I don't know if it has an impact on a long run or no.
హ్మ్. హ్మ్. హ్మ్.
But then doubt ఏంటంటే ఇలా చాలా మంది నాకు తెలిసి మా ఫ్యామిలీలో అందరూ నిద్ర లేచిన వెంటనే కాఫీ లేకపోతే అసలు పిచ్చెక్కిపోతూ ఉంటదన్నమాట ఇంక.
హ్మ్. తాగుతారు కాఫీ, tea. Yeah! Yeah! Yeah!
So, అంత కాఫీ అడిక్ట్స్ ఫ్యామిలీ.
హ్మ్.
సో, నిద్ర లేచిన వెంటనే ఫస్ట్ ఫస్టే కాఫీ తాగితే గట్‌కి మంచిది కాదు అని చెప్పేవాళ్ళు కొంతమందున్నారు.
హ్మ్.
సరే అది మంచిదే కదా అని చెప్పి ఒక గ్లాస్ వాటర్ ఫస్ట్ తాగి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత కనుక ఫస్ట్ కాఫీ తాగితే, అంటే first meal is coffee, whether you take it in a small quantity or a big quantity, after a glass of water it is coffee.
కరెక్ట్. హ్మ్. హ్మ్. Yeah! It should be good. పర్లేదండి.
దానివల్ల ప్రాబ్లమ్ లేదా?
దానివల్ల ఏం పెద్ద ప్రాబ్లమ్ రాదు.
ఎవ్రీ డే కాఫీ తాగడం వల్ల గట్ లైనింగ్ కొంచెం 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 పోతుంది, because that is the first meal.
<chuckles> Yeah!
And indirectly మీకు తెలియకుండా ఎంత తక్కువ షుగర్ వేసుకున్నా it adds to your waist line అని చెప్తారు. ఇది అసలు నిజమా కాదా?
సీ, గట్ లైనింగ్ పోతుంది అని మీరు అన్నారు చూడండి. Your gut lining actually regenerates. అది అది రీజనరేట్ అవుతుంది. రైట్ ఫ్రమ్ సిక్స్ అవర్స్ నుంచి త్రీ టు ఫోర్ డేస్ వరకు కూడా this regeneration process continues. Every time you eat a meal ఒక సిక్స్ అవర్స్ స్వీపింగ్ మోషన్ ఉంటుంది. ఆ మోషన్తో పాటు some part of gut lining is pushed out and it regenerates అనమాట. సో గట్ లైనింగ్ మెల్లమెల్లగా పోతుంది అనే కాన్సెప్ట్ ఏం లేదు. Until unless you have inflammatory bowel disease, అలాంటి కండిషన్కి ఎండప్ అయితేనే we should be more concerned about gut lining. Otherwise the nature of gut లైనింగే it regenerates every sixth hour దగ్గర నుంచి ఫోర్ డేస్ దాకా రీజనరేషన్ ప్రాసెస్ ఒక్కొక్క లైనింగ్ దాంట్లో రకరకాలుగా జరుగుతూ ఉంటుంది. So that shouldn't be concern. ఎవరు ఎంప్టీ స్టమక్ మీద కాఫీ, టీస్ తీసుకోకూడదు అంటే ఆల్రెడీ మీకు mild acidity, acid reflux, burning sensation ఉంటే కనుక అది hundred on hundred you have to avoid.
ఉంటే అవాయిడ్ చేయాలి.
Otherwise you are a women with severe hair loss, anemic ఉన్నారు, ferritin levels, I'm not talking about serum iron ఒక్కటి తీసుకుని నాకు ఎనీమియా లేదు అని అనుకుంటారు. కానీ ఫెరిటిన్ లెవెల్స్ బిలో సిక్స్టీ లేదా బిలో థర్టీ లేదా ఐరన్ డెఫిషియన్సీ ఉంది ఆల్రెడీ ఉన్నప్పుడు ఎంప్టీ స్టమక్ మీద ఈ what to say coffee teas లేదా ఎక్కువ సర్వింగ్స్ ఆఫ్ కాఫీ, టీ తీసుకోకపోవడం better. Otherwise you are on certain medications, antacids తీసుకుంటున్నారు, ఆల్రెడీ గ్యాస్ట్రైటిస్ ఉంది, you are feeling good with antacid. Antacid ఏం చేస్తుంది? స్టమక్ యాసిడ్స్ని సప్రెస్ చేస్తుంది. అది మీరు తీసుకువెళ్ళి మళ్ళీ ఎంప్టీ స్టమక్ మీద ఈ కాఫీ, టీ లాంటివి తాగారు అంటే మీకు అగ్రివేట్ అవ్వడానికి, స్టమక్ మ్యూకోజా ఇన్ఫ్లేమ్ అవ్వడానికి చాలా ఛాన్సెస్ ఉంది. So until unless you have a family history of gastritis, I B S, I B D లేదా ఈ ఐరన్ డెఫిషియన్సీ ఉంది, చూడ్డానికి కూడా మీకు చాలా డార్క్ సర్కిల్స్ కానివ్వండి, హెయిర్ ఫాల్ ఎక్కువగా కనిపిస్తూ ఉంది, లేదు నేను మల్టిపుల్ రౌండ్స్ ఆఫ్ కాఫీ మీద డిపెండ్ అయిపోతూ ఉంటాను అన్నప్పుడు you have to cut down your morning morning coffees. అది వెంటనే చేయకుండా బ్రేక్ఫాస్ట్ చేసిన తర్వాత ఒక ఫిఫ్టీన్ మినిట్స్కి ఇన్ ఏ స్మాల్ అమౌంట్ తీసుకోవడం okay. Otherwise you are tolerating well, నాకు ఎలాంటి సిమ్టమ్స్ కనిపించట్లేదు, నా ఎనర్జీ లెవెల్స్ బాగానే ఉన్నాయి, నేను కాఫీ, టీ డిపెండెంట్ కాదు, I need that only morning shot of coffee. Usually pre workout కింద కూడా చాలామంది కాఫీ తీసుకుంటారు. They take black coffee తీసుకుంటారు.
Black coffee.
That help them to perform well. వాళ్ళకి ఆ అలర్ట్నెస్ని ఇస్తుంది. కాఫీ ఏం చేస్తుంది? It gives you a little bit of alertness ఇస్తుంది కాబట్టి they perform well. So if you don't have any underlying condition, it is okay to take coffee.
Coffee with milk is also okay.
It's okay.
Said in like small amounts. ఇది ఒక hundred or one twenty small cup sizes ఉంటాయి కదా, దాని వరకు okay. But you should always pay close attention. మీరు మాత్రం కాఫీ తాగిన తర్వాత ఎలా ఉన్నది, నాకు రిఫ్లక్స్ వస్తుందా, గొంతులో మంటగా ఉందా, త్రోట్లో మంటగా ఉందా, పొట్టలో మంటగా ఉందా, అది నా ఆకలిని చంపేస్తుందా అంటే కొంతమంది అపెటైట్ సప్రెసెంట్ లాగా కూడా తీసుకుంటారు.
Correct. Correct.
చాలా ఎక్కువ కాఫీ తాగుతారు, it suppress their appetite, breakfast skip చేసేస్తారు, డైరెక్ట్ లంచ్ వెళ్తారు. ఈ హ్యాబిట్ లాంగ్ రన్లో అంత ఆహ్, మంచిది కాదు. So if you have no underlying conditions ఏం లేదు, then the right way is like నేను చేసేది, నేను what I do is like I take small glass of water, I eat banana definitely because నాకు కొంచెం అసిడిక్ అనిపిస్తుంది. So I eat banana. ఒక half an hour forty minutes gap ఇచ్చిన తర్వాత I take very small serving of coffee. నేను వర్కౌట్కి వెళ్ళే ముందు నాకు మంచి ఎనర్జీ ఇస్తుందని అనిపిస్తుంది.
Black coffee.
Black coffee. And also మనం బ్లాక్ కాఫీ తాగిన తర్వాత మీరు ఇమీడియట్ వర్కౌట్స్ వెళ్తున్నారు, క్రంచెస్ చేస్తున్నారు, హెవీ కార్డియో చేస్తున్నారు అన్నా కూడా మీకు తెలియకుండా సైలెంట్గా యాసిడ్స్ రిఫ్లక్స్ అవ్వడానికి ఛాన్సెస్ ఉంటుంది, because coffee is acidic in nature. So ఇవన్నీ అబ్జర్వ్ చేసుకోవాలి. మీరు బ్లాక్ కాఫీ తాగుతున్నారు, వెంటనే వర్కౌట్స్కి వెళ్తున్నారా, you are putting lot of pressure on the abdomen, చాలా కార్డియో చేస్తున్నారా, సైలెంట్గా యాసిడ్ రిఫ్లక్స్ వస్తుందా, ఇక్కడ డ్రైనెస్ అనిపిస్తుంది చాలామందికి, త్రోట్ పార్ట్లో ఈ గొంతు కానివ్వండి, ఫుడ్ పైప్ కానివ్వండి, డ్రైనెస్ అనిపిస్తుంది, విపరీతంగా వాటర్ తాగాలనిపిస్తుంది. ఇవన్నీ కూడా సైలెంట్ రిఫ్లక్స్ ఒక ఇండికేషన్స్ అనమాట. సో మీరు ఏది చేస్తున్నా especially coffee on empty stomach తీసుకుంటే పే క్లోజ్ అటెన్షన్. మీకు ఎలా ఉంది అన్న అటెన్షన్ మీద, మీ సిమ్టమ్స్ మీద, ఆ మైల్డ్ సిమ్టమ్స్ని కూడా మీరు క్యాచ్ చేసుకోగలిగితే మీ మీ స్టమక్ని, త్రోట్ని కాపాడుకున్న వాళ్ళు అవుతారు. వన్స్ యాసిడ్ రిఫ్లక్స్ స్టార్ట్ అయింది అంటే it's very difficult to treat it.
Got it.
Yeah!
Got it. Right. So coffee గురించి అయితే ఫుల్ క్లారిటీ వచ్చేసింది.
<chuckles>
నేను మూవింగ్ అహెడ్, ఈ మధ్య ఈ పదం కూడా ఎక్కువ వింటున్నాం వినీషా గారు, లీకీ గట్, లీకీ గట్ అని.
హ్మ్. హ్మ్.
అంటే ఏంటి అసలు?
So leaky gut as such ఒక మెడికల్ డయాగ్నోసిస్ అయితే కాదు దీప్తి గారు.
హ్మ్.
So leaky gut by definition ఏంటి అంటే, ఇప్పుడు మనం ఒక బ్రిక్ని తీసుకున్నాం అనుకో, ఒక వాల్ని తీసుకున్నాం అనుకోండి, ఆ బ్రిక్స్ని మనం సిమెంట్తో పూ పూడ్చి we make a wall కదా. ఎప్పుడైతే సిమెంట్ పోతుందో అక్కడ నుంచి మన బయట గాలి, దుమ్ము అంతా కూడా లోపలికి ఎంటర్ అయిపోవడం స్టార్ట్ చేస్తుంది.
హ్మ్.
సిమిలర్ వేస్ మన గట్ మీద ప్రోటీన్స్ అన్నీ కలిపి చాలా ఇంటాక్ట్గా, గట్ లైనింగ్ మీద సెల్స్ అన్నీ కలిపి చాలా ఇంటాక్ట్గా ఉంటాయి. ఎప్పుడైతే ఆ సెల్స్ మధ్యలో ఇంటిగ్రిటీ దెబ్బతింటుందో ఆ సెల్స్ మధ్యలో ఒక గ్యాప్ ఫామ్ అవుతుంది. ఆ గ్యాప్ ద్వారా ఏ ఫుడ్ అయితే ఫుడ్ పార్టికల్స్, టాక్సిన్స్, ఎండోటాక్సిన్స్, మీ బాడీ ప్రొడ్యూస్ చేసే మెటబాలిక్ వేస్ట్ అది బ్లడ్ సర్క్యులేషన్లోకి ఎంటర్ అవ్వకూడదు. అవే ఛాన్స్ ఇవ్వడాన్నే మనం లీకీ గట్ అంటాం. The integrity is lost. అంటే సెల్స్ మధ్యలో ఉండాల్సిన కాంపౌండ్నెస్ ఏదైతే ఉంటుందో, టైట్ జంక్షన్స్ ఏవైతే ఉంటాయో అవి లూజ్ అయినప్పుడు మనం తినే ఫుడ్ పార్టికల్స్ మన బ్లడ్ సర్క్యులేషన్లోకి ఎంటర్ అయిపోతూ ఉంటాయి. అలా ఎంటర్ అయినప్పుడు ఏం చేస్తాయి? ఫస్ట్ బ్లడ్ సర్క్యులేషన్లోకి ఏదన్నా కొత్త మెటీరియల్ ఎంటర్ అయింది, కొత్తది ఏదన్నా ఎంటర్ అయింది అనగానే ఇమ్యూన్ సిస్టమ్ చాలా యాక్టివేట్ అవుతుంది. అదేమనుకుంటుంది? ఏదో ప్యాథోజన్ ఎంటర్ అయిపోయింది బాడీలోకి, so let me start fighting against అనుకుంటుంది.
Right.
ఇది ఫైట్ ఇది అప్పుడే ఎప్పుడైనా ఒకసారి మనకి ఇన్ఫెక్షన్ వచ్చినప్పుడు, ఫీవర్స్ వచ్చినప్పుడు మన బాడీని కాపాడడానికి ఇమ్యూన్ సిస్టమ్ చేసుకునే న్యాచురల్ ఫిజియలాజికల్ యాక్షన్ ఇది. ఒకటో ఒక ఏదో ఒక ఫారెన్ ఆబ్జెక్ట్ మన బ్లడ్లోకి వస్తుంది, దానికి అగెనెస్ట్గా మీ ఇమ్యూన్ సిస్టమ్ యాక్టివేట్ అవుతుంది, మీకు ఆ ఇన్ఫెక్షన్ని ఇది ఫైట్ చేస్తుంది మన డబ్ల్యూబీసీ, మీకు ఆ రోగం తగ్గిపోతుంది. కానీ ప్రతిరోజు ఒక ఆబ్జెక్ట్ ఎంటర్ అవుతూ ఉందనుకోండి, ఇమ్యూన్ సిస్టమ్ ప్రతిరోజు యాక్టివేట్ అవుతూ ఉందనుకోండి, this leads to auto immune conditions. So ఈ లీకీ గట్ అంటే ఏంటంటే మీ గట్ సెల్స్ మధ్యలో ఒక గ్యాప్ ఏర్పడడం, అది ఆ ఇంటిగ్రిటీ కోల్పోవడాన్ని, which is allowing lot of waste to enter into your circulatory system.